Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా అల్లు అర్జున్ తన కుటుంబం సమేతంగా వెకేషన్ కి వెళ్లారు. పుష్ప రెండు సినిమా షూటింగ్ కు గ్యాప్ రావడంతో యూరోప్ లోని నార్వే దేశంలో భార్య పిల్లలతో కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. ఈ క్రమంలో బన్నీ భార్య స్నేహ నార్వే వెకేషన్ కు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫోటోలను తన సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. ఇందులో బన్నీ స్నేహను హగ్ చేసుకుని ఉండగా ఆమె తన పక్క నుంచి సెల్ఫీ తీశారు. ఈ ఫోటోలో పక్కనే పిల్లలు అయాన్, అర్హ కూడా ఏదో అల్లరి చేస్తూ ఫోటోలకి ఫోజులు ఇచ్చారు. అయితే ఈ ఫోటోలు చూసిన అభిమానులు సైతం క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. అలాగే సమంత, రకుల్ ప్రీత్ సింగ్ హార్ట్ సింబల్ ను జత చేసి రిప్లై ఇచ్చారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ గా మారాయి. వీటికంటే ముందు నార్వేలో బాగా ఫేమస్ అయిన పల్పిట్ రాక్ అనే పర్యాటక ప్రాంతంలో భారీ కొండపైకి ఎక్కి దాని అంచున కుటుంబం అంతా కలిసి దిగిన ఫోటో కూడా ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేశారు స్నేహారెడ్డి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.